నమస్తే అండి.
నమస్తే సార్.
sakshi ఈశ్వర్ ఈయన ఎన్నో రకాలుగా డిబేట్స్ పెడతా ఉంటాడు. ప్రజలకి ఒక్కటి కూడా అందులో పనికొచ్చేది ఉండదు, ఉపయోగపడేది ఉండదు. అదేదో సినిమాలో రావు గోపాలరావు గారు అంటూ ఉంటారు, ఎరా నీ వల్ల ఎవరికి ప్రయోజనం రా, ఏం ఉపయోగం, నువ్వు ఎంతకాలం బతికి ఏం ఉపయోగం అని. అటువంటి మాట పూర్తిగా సాక్షి ఈశ్వర్కి చెల్లుద్ది. ఆయన్ని అనొచ్చు ఆ మాట, నీ వలన ఏంది ఉపయోగం, ఏంటి నీ వలన ప్రయోజనం, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, నీ కుటుంబానికి, నీ బిడ్డలకి ఏం ఉపయోగం ఈశ్వర్ నీ వల్ల అన్నట్లు సాగే ఈశ్వరు ప్రవచనాలు. నిన్న కరెంటు విద్యుత్ మీద ఆయన సాక్షిలో పెట్టిన డిబేటు, పదిహేను వేల కోట్లు ప్రజల మీద భారం వేశారు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి ఓ పక్కన మొరుగుతున్నాడు. ఏం ఏంటి దీని మీద అసలు ఎటువంటి విశ్లేషణ చేయగలం మనం?
సార్, విద్యుత్తు ప్రజలకు నాణ్యమైన విద్యుత్తును చేరువ చేయాలి తక్కువ ధరకే. ఇది ఒక రకమైనటువంటి సంక్షేమమే, ప్రజల మీద భారం మోపకుండా ఉండడానికి. సార్, ఇప్పుడు బిడ్డ చచ్చిన పురిటి కంపు వాసన పోలేదు అనేది ఒక సామెత ఉంది సార్. ఆ సామెత ఇక్కడ స్పష్టంగా ప్రజలకు కూడా అర్థమవుతూ ఉంది సార్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే విద్యుత్ సంస్కరణలో భాగంగా ఆయన ఏదైతే పీపీఏలు గతంలో రద్దు చేశారు సార్. సోలార్కి సంబంధించి పీపీఏలు రద్దు చేశారు, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్. ఇది ఏకంగా ఒక జపాన్కి సంబంధించినటువంటి రాయబారి కేంద్ర ప్రభుత్వానికి సైతము లేఖ రాయడం జరిగింది. ఇక జీవితంలో మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వముతో ఒప్పందాలు చేసుకోమని చెప్పి కూడా అప్పుడున్నటువంటి మోడీ గారికి లేఖ రాయడం జరిగింది.
చేసుకోమని.
అప్పట్లో ఇది ఒక సెన్సేషనల్ న్యూస్.
అవును,
అసలు ఒక దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి డైరెక్ట్ ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారికి లేఖ రాయడం ఇది ఒక సెన్సేషనల్ ఇంటర్నేషనల్ న్యూస్. అసలు ఎవరు ఆల్రెడీ గజేంద్ర సింగ్ షెకావత్ గారు, గతంలో విద్యుత్ శాఖ మంత్రి అయినటువంటి షెకావత్ గారు కూడా ఒక లేఖ రాయడం జరిగింది, ఒక్కసారి పునరాలోచించుకోండి, దీనివల్ల మీ ప్రభుత్వానికి భారం పడనుంది రాబోయే రోజుల్లో అని చెప్పి రెండు మూడు సార్లు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా లెటర్లు రాయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి.
తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు అని జగన్మోహన్ రెడ్డికి. ఓకే.
సరే, జగన్మోహన్ రెడ్డి గారు మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు పీపీఏ అగ్రిమెంట్స్ నాలుగు రూపాయల యాభై పైసలుగా చేసుకున్నారని చెప్పేసి ఆయన గత కొన్ని రోజులు ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడడం జరిగింది. సార్, ఇక్కడ వాస్తవాలు ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈరోజు ఒక మొబైలు, గతంలో కూడా మనం ఇదే చెప్పాము, ఒక మొబైల్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో మార్కెట్లో ఉత్పత్తి ఎక్కువైనప్పుడు కాస్టింగ్ అంటే డిమాండ్ అండ్ సప్లై ప్రకారము రేట్లు ఒకసారి హెచ్చు తగ్గులు జరుగుతూ ఉంటాయి సార్. మరి రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి తీసుకుంటే యూనిట్ సోలార్ విద్యుత్ ధర ఏ విధంగా మ్యా అంటే మానిటరింగ్ చూసుకుంటే ఒకసారి మనము పన్నెండు రూపాయల కాటి నుంచి మొదలు పెడితే పన్నెండు రూపాయలు రాజశేఖర రెడ్డి గారి టైంలో, దాని తర్వాత మళ్ళీ ఎవరు వచ్చారు సార్? రోశయ్య గారు వచ్చారు.
రోశయ్య గారు,
రోశయ్య గారి టైంలో ఎంత ఉంది? దాని తర్వాత నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో ఎంత ఒప్పందం చేసుకున్నారు?
కిరణ్ కిరణ్ కుమార్ రెడ్డి.
దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎంత ఒప్పందం చేసుకున్నారు? దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఒప్పందం చేసుకున్నారు అనేది ఒక్కసారి అందరూ గమనించాలి స్పష్టంగా. పన్నెండు రూపాయల దగ్గర నుంచి మొదలు పెడితే రెండు వేల పద్నాలుగు టైంకి వచ్చేసరికి, అంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండేళ్ల కంటే రెండు వేల పదహారులో ఒప్పందం చేసుకోవడం జరిగింది సార్. అప్పట్లో పీయూష్ గోయల్ గారు విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నారు కేంద్రంలో. మరి ఆయన కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, this is a good news, మనం గొప్పగా సాధించినటువంటి విజయం ఇది, అతి తక్కువ ధరకే సోలార్ విద్యుత్ యూనిట్ విద్యుత్ ధరకు మనం తీసుకొని రావడం ఇది ఒక శుభ పరిణామము, ఇక నుంచి మనం ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పేసి కూడా ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అది ఇప్పటికీ గూగుల్లో కూడా ఉంది, వెతికితే ఎవరైనా వెతకచ్చు. మరి అదే టైంలో చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం చేసుకున్న టైంలోనే కర్ణాటక ప్రభుత్వం కూడా నాలుగు రూపాయల యాభై పైసలకు ఒప్పందం చేసుకోవడం జరిగింది. దాని తర్వాత కొన్ని కొన్ని కంపెనీలకి ఇస్తారు సార్, దాదాపు ఒక ముప్పై నూట ముప్పై ఒప్పందాలు చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఎన్టీపీసీకి కొన్ని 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 కంపెనీస్ ఉంటాయి, ఈ సోలార్ విద్యుత్ జనరేట్ చేసే దాంట్లో కొన్ని కంపెనీస్ ఉంటాయి.
కంపెనీస్
ఒక్కొక్క కంపెనీకి ఇన్ని ఇన్ని ఒప్పందాలు చేసుకుంటే ఇన్ని మెగావాట్లకు సంబంధించి ఇచ్చుకుంటూ వచ్చారు, రావడం జరిగింది. దాని ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు యావరేజ్గా చూసుకుంటే తను పరిపాలించిన కాలంలో ఐదు రూపాయల తొంభై పైసలకు, అంటే మొత్తం అన్నీ మొత్తం సోలారు విండు అన్నీ కలిపి సార్, ఒక్క సోలారే కాదు విండు యావరేజ్గా ఐదు రూపాయల తొంభై పైసలకు అని చెప్పి చెప్పడం జరిగింది.
అన్నీ కలిపి యావరేజ్ యావరేజ్
జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్పారు. సరే, మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారమే దేశంలో వివిధ రాష్ట్రాలు వివిధ రకాలుగా ఉన్నాయి. మరి అదే టైంలోనే ఇదే సెకీ నుంచి సోలార్ విద్యుత్తు ఒప్పందం చేసుకోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతకు? రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు. మరి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఒప్పందం చేసుకున్న టైంలో అదే టైంలోనే చాలా రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తమిళనాడు చాలా రా ఒక ఐదు రాష్ట్రాల్లో వివిధ రేట్లకు రెండు రూపాయల అరవై ఒక్క పైసలకు. తమిళనాడు మనకంటే దూరమే కదా సార్, గుజరాత్ నుంచి కానీ రాజస్థాన్ నుంచి కానీ తమిళనాడు అయితే మనకంటే దూరమేగా.
దూరమే.
మరి తమిళనాడు ప్రభుత్వానికి రెండు రూపాయల అరవై ఒక్క పైసలకు ఒప్పందం చేసుకోవడం జరిగింది. మనకు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఒప్పందం చేసుకోవడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు టేక్ అవే పాయింట్స్ చెప్పడం జరిగింది ఆయన ప్రెస్ మీట్లో. ఒక ఐదు పాయింట్లు కేంద్ర ప్రభుత్వం ప్రశంసించింది, మీరు అతి తక్కువ ధరకి ఒప్పుకున్నారు, మాకే ఆఫర్ ఇచ్చారు సెకీ నుంచి అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అవును.
ఎవరికి ఇవ్వనటువంటి అదే టైంలో ఐదు రాష్ట్రాలు ఒప్పందం చేసుకుంటే ఏ రాష్ట్రానికి ఇవ్వనటువంటి ఆఫర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది అన్నట్టు చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము ఒక మినహాయింపు ఇచ్చింది ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జీల నుంచి, అంటే ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఆ రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రానికి ట్రాన్స్పోర్ట్ చేయడానికి అయ్యే ఖర్చు కూడా కేంద్ర ప్రభుత్వం మినహాయింపు ఇచ్చిందని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
ఇది మేము సాధించినటువంటి గొప్ప విజయము. అవార్డు గివార్డు లేకపోతే సన్మానం ఏదైనా శాలువా కప్పేది ఉంటే నాకే కప్పాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది.
జ
మరి నిన్న సాక్షి ఈశ్వర్ గారు ఇదంతా చెప్పడం జరిగిందా సార్? ఏమంటున్నారు? కూటమి ప్రభుత్వం పదహైదు వేల కోట్ల రూపాయల భారము అంటున్నారు. మీరు దిగిపోయిన అంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి విద్యుత్తులో చేసినటువంటి బకాయిలు ఎంత పెట్టిపోయారు సార్? లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు దాదాపుగా.
డిస్కమ్లకి.
డిస్కమ్లకు బకాయిలు ఎంత సార్? దాదాపుగా లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు.
సరే.
మరి దానికి వడ్డీ ఎవరు కడతారు? దానికి ఇప్పుడు డిస్కమ్లు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఒప్పందాలు చేసుకున్నారు. నిజంగా అందించారా? ఒకవైపు ఏమో అజూర్ పవర్ కంపెనీ చేతులు ఎత్తేసింది, మేము అంత సప్లై చేయలేమని చెప్పేసి, మీరేమో ఒప్పందం చేసుకున్నారు. అన్ని స్టేట్మెంట్లు ఆ రోజు గత కొన్ని రోజులుగా ఆ రోజు మోత మోగింది సోషల్ మీడియా మొత్తము, ఏది నిజం ఏది అబద్ధమని.
అవును.
ఒకవైపు గుజరాత్ రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వంలో రూపాయి తొంభై తొమ్మిది పైసలకి ప్రభుత్వాలు సెకీతో ఒప్పందం చేసుకున్నాయి. మరి వివిధ రాష్ట్రాల ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో అది మినహాయింపు ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి ఆ లెక్క ప్రకారం చూసుకున్నా కూడా రూపాయి తొంభై తొమ్మిది పైసలకే మనకైతే రావాలి కదా సార్ విద్యుత్ అనేది, సోలార్ విద్యుత్.
కరెంటు. అవును.
మరి అది ఏమైపోయింది? సరే అది చెప్తారా అంటే అది అవినీతి కాదు, చంద్రబాబు నాయుడు గారి కుట్ర, లోకేష్ గారి కుట్ర, Pawan Kalyan గారి కుట్ర అంటే ఎటనో మోడీ గారిని కూడా యాడ్ చేయలేదు. మోడీ గారి కుట్ర అని అంటే అది ఇంకో రకంగా ఉండేది అనుకోండి.
అవును.
మీరు మరి ఇప్పుడు మీరు ఒకసారి చూసుకున్నట్లయితే నిన్న డిబేట్లో ప్రజలకు వాస్తవాలు చెప్పే ప్రయత్నం ఏమైనా చేశారా సార్ సాక్షి ఈశ్వర్ గారు? ఒక అవుట్పుట్ ఎడిటర్ అయ్యుండి, ఒక సీనియర్ జర్నలిస్ట్ అయ్యుండి ప్రజలకి వాస్తవాలు చెప్పే ప్రయత్నం ఏమైనా చేశారా?
మసిబూసి.
మరి నిజంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ఒక్కసారైనా విద్యుత్ ఛార్జీలు పెంచారా? మరి అప్పుడు ఎంత అంటున్నారు? ఐదు రూపాయల తొంభై పైసలకి యావరేజ్గా అంటున్నారు. ఐదు రూ యూనిట్ ఐదు రూపాయల తొంభై పైసలకు ఉన్నప్పుడు ఒక్కసారైనా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో విభజిత ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక లోటు ఉన్నప్పటికీ, రెవెన్యూ లోటు ఉన్నప్పటికీ విద్యుత్ ఛార్జీలు ఏమైనా పెరిగాయా? పెరగలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ ధరకే ఒప్పందం చేసుకుంటే తొమ్మిది సార్లు ఎందుకు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది? ట్రోప్ ఛార్జీల పేరిట ఏదో రకమైన ఛార్జీలు యాడ్ చేసి సర్దుబాటు చర్యలని ఆ చర్యలు అని చెప్పేసి ఛార్జీల పేరిట ప్రజల నుంచి దండుకోవడము, ముక్కు పిండి వసూలు చేసుకోవడం అనేది ఇది నిజము కాదా అని sakshi ఈశ్వర్ గారిని నేను అడుగుతున్నాను సార్.
సర్దుబాటు ఛార్జీలు. ఎస్.
మీరు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయండి. మీ సాక్షి ఛానల్లో మీ వల్ల ఆ ఛానల్కి కాస్త కూస్తున్నటువంటి క్రెడిబిలిటీ కూడా పోతా ఉంది. అసలు ప్రజలు చూడడమే మానేస్తూ ఉన్నారు. కేవలం మీలాంటి సీనియర్ జర్నలిస్టు ఇలాంటి అవాస్తవాలు నిత్యం ఆ మీడియాను వేదికగా చేసుకొని ఆ మెయిన్ స్ట్రీమ్ మీడియాను ఎంత సార్ ఆ ఛానల్ ఇరవై లక్షల పైన ఉంది సబ్స్క్రిప్షన్ యూట్యూబ్లో.
అవును.
మరి ఏమైపోయింది ఈరోజు? ఒక్కసారి చూడండి. వాస్తవాలు అనేటివి చెప్పడమే మర్చిపోయారు sakshi ఈశ్వర్ గారు. అంటే నేను చెప్పకూడదు తెలియదు కానీ సార్, ఆధారాలతో ముందు పెట్టి మీరు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తే మేము కూడా ఒప్పుకుంటాం. కానీ మీరు ఇట్లా నిత్యం అవాస్తవాలు చెప్తే విద్యుత్ గురించి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయి ఒక రూపాయి ఐదేళ్లలో బిల్లులు చెల్లించక ప్రజలు ప్రజల మీద తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు వసూలు అంటే సెస్సు లేకపోతే ట్రోప్ ఛార్జీలు అని చెప్పి తొమ్మిది సార్లు విద్యుత్ భారమేసి ముక్కు పిండి వసూలు.
అదనపు భారం వేసి
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కరెంటు ఛార్జీ అంటే అంటే చెల్లించడము ప్రజలు లేట్ అయితే ఇంటికొచ్చి కనెక్షన్లు కట్ చేసేవాళ్ళు సార్.
కట్ చేసేవాళ్ళు. అవును.
ఇంటికొచ్చి మరుసటి రోజే ఇచ్చిన టైంలో కట్టకపోతే ఎంబడే కట్ చేసేవాళ్ళు. మరి నిజంగా ప్రజలకు ఎలా మేలు చేసినట్టు సార్? ఒకవైపు బాధుడే బాధుడు విద్యుత్ ఛార్జీలు, మరొక వైపు ఏమో కనెక్షన్లు కట్టు. మరి ఇంకా పేదల ప్రభుత్వము, ప్రజల ప్రభుత్వము, మంచి ప్రభుత్వము ఏ విధంగా అవుతారు సార్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము? మరి sakshi ఈశ్వర్ గారు ఈ నిజాలు చెప్పారా? చెప్పలేదు. పోనీ నిన్న ఆ డిబేట్లోకి ఉన్నటువంటి వివిధ నాయకులు, సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళైనా చెప్పడం జరిగిందా? లేదు. ఎన్నాళ్ళు ఇలా, ఇంకెన్నాళ్ళు ఇలా అని చెప్పేసి sakshi ఈశ్వర్ గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను సార్.
ఓకే ఓకే అండి, దీనికైతే సమాధానం చెప్పరు sakshi ఈశ్వర్ గారు. ఆయన విషయం కక్కుతానే ఉంటారు ఎప్పుడు కూటమి పాలన మీద. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల్ని ఎత్తి చూపే పని అయితే సాక్షి చెయ్యదు, అసలు ఈశ్వర్ గారు మాట్లాడరు. సో ఆయన గురించి ఆయన దగ్గర నుండి మంచి మాటలు మనం ఎక్స్పెక్ట్ చేయటం కూడా తప్పే అవుతుంది. చూద్దామండి, sakshi ఈశ్వర్ గారు మరో వీడియోలో ఆయన గురించి మళ్ళీ మాట్లాడదామండి. Thank you అండి.
నమస్తే అండి.